SPURTI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
విశాఖపట్నంలో ఆహార భద్రతా ప్రమాణాలను ధిక్కరించే హోటళ్లకు ఇక మినహాయింపు ఉండబోదని పర్యాటక, ఆహార శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. నగరంలో ఇటీవల జరిగిన విస్తృత తనిఖీల్లో అనేక షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. మొత్తం 251 హోటళ్లలో పరిశీలనలు జరిపిన అధికారులు అందులో 44 హోటళ్లలో కుళ్లిన పదార్థాలు, కల్తీ పదార్థాలు, కాలం చెల్లిన ఆహార సరుకులు వాడుతున్నట్లు గుర్తించారు. అంతేకాకుండా కొన్ని చోట్ల వంటశాలల్లో పారిశుద్ధ్య లోపాలు, సిబ్బంది వ్యక్తిగత పరిశుభ్రత ప్రమాణాల లోటు కూడా బయటపడింది. పరిశీలనల సమయంలో సీజ్ చేసిన ఆహార నమూనాలను ప్రయోగశాలలకు పంపగా వాటిలో కొన్నింటిలో మనుషుల ఆరోగ్యానికి హానికరమైన రసాయనాలు, నిషేధిత రంగులు ఉన్నట్లు తేలింది. ముఖ్యంగా ఫాస్ట్ ఫుడ్, మాంసాహార వంటకాలు అందించే హోటళ్లలో ఈ లోపాలు ఎక్కువగా ఉన్నాయని అధికారులు వెల్లడించారు. ఈ పరిణామాలపై మంత్రి నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడుతూ, ఆహార నాణ్యత విషయంలో ఎలాంటి రాజీ ఉండదు. కస్టమర్ల ప్రాణాలతో ఆటలాడే వారికి కఠిన శిక్షలు తప్పవు. హోటల్ యాజమాన్యం నిర్దిష్ట నాణ్యత ప్రమాణాలు పాటించకపోతే లైసెన్సులు రద్దు చేస్తాం, కేసులు నమోదు చేస్తాం అని హెచ్చరించారు. అధికారులు కూడా ప్రజలకు సూచిస్తూ, ఆహారం కొనుగోలు చేసే సమయంలో లేదా హోటల్లో భోజనం చేసే ముందు ఆహార నాణ్యత, పరిశుభ్రతను గమనించాలని, అనుమానం వచ్చిన సందర్భాల్లో వెంటనే ఫుడ్ సేఫ్టీ విభాగానికి ఫిర్యాదు చేయాలని కోరారు. విశాఖపట్నంలోనే కాకుండా జిల్లాలోని అన్ని పట్టణాలు, పర్యాటక కేంద్రాల్లో ఇలాంటి సడెన్ తనిఖీలు కొనసాగుతాయని, తప్పిదం చేసిన వారిపై శిక్షా చర్యలు తప్పవని అధికారులు చెప్పారు.
మన ప్రాంతంలో పారిశుద్ధ్యం గురించి, అదేవిధంగా మనం ఎటువంటి ఆహార తీరుమండాలు మనం సేవిస్తున్నాం వాటి గురించి కూడా మీరు కొంచెం అవగాహన తెచ్చుకుని మీరు ముందడుగు వేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామందికి ఆరోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే సరైన ఇంగ్రీడియంట్స్ అవి వాడకుండా ఫుడ్ కోర్ట్స్లోను వాటిలో కూడా చాలా పదార్థాలు కలుపుతున్నారు. దాని గురించి కూడా రీసెంట్గా మంత్రివర్గ ఉపసంఘం మేము దాని గురించి సీరియస్గా అయ్యి మన విశాఖపట్నంలో 51 రెస్టారెంట్లో మేము చెక్ చేపిస్తే 44 రెస్టారెంట్లో సరైన రీతిలో వాళ్ళు వండడం లేదని ఆ పదార్థాల గురించి మాకు ఆధారాలు దొరికినాయి. చాలా భయంకరమైన పరిస్థితి. సో దయచేసి మీరందరూ కూడా మీ ఆహారాన్ని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రతి అడుగులో కూడా మనం ఇంకా వృద్ధాప్యంలో కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా మీరు ఆరోగ్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరికైతే ఈ సహాయం అవసరం వాళ్ళు ఒక ఫార్మాట్లో మన కార్యాలయానికి